కొత్తగా వచ్చిన ఎండుమిరపకాయలతో టమాటా పచ్చడి చేసి చూపిస్తానండి. కావలసిన పదార్థాలు: ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, టమాటాలు, కొద్దిగా జీలకర్ర అండి, కొద్దిగా తగినంత చింతపండు వేసుకుందామండి. టమాటా ముక్కలు కోసి పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందామండి. చూడండి, కొత్త ఎండుమిరపకాయలతో చేస్తున్నానండి. ఇప్పుడు సీజన్ కదండి, ఎండుమిరపకాయలు భలే కారంగా ఉంటాయండి. మీరు చూసి వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో అన్ని మిరపకాయలు వేసుకోండి. ప్యాన్ పెట్టిన తర్వాత ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాలండి. కొత్త ఎండు మిరపకాయలతో చేస్తున్నానండి. చూడండి, చాలా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలండి. చూడండి, మరీ నల్లగా వేయించుకోవద్దండి, చట్నీ నల్లగా ఉంటుందండి. చూడండి, దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చక్కగా వేపుకుందాము ఎండుమిరపకాయలు, జీలకర్ర. తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుందామండి. చూడండి, ఎర్రగా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో తీసేసుకుందాము. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని చక్కగా ఉడకనిద్దాము. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత బాగా ఉడకాలండి. చూడండి, తర్వాత కొద్దిగా చింతపండు వేసుకుందాము. చింతపండు వేసుకున్నాక కాసేపు అలాగే ఉడకనిద్దామండి. మూత పెడదాం. చూడండి ఎలా ఉడికిందో. కొద్దిసేపు చూడండి, ఇంకా కొద్దిగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మూత పెట్టేసుకుందామండి. చూడండి, అలాగే ఉడికిన తర్వాత చూడండి, ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది. టమాటా ముక్కలన్నీ అలా కలుపుకొని చక్కగా ఉడికింది. చూడండి, చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందాము. అలాగే మూత పెట్టి ఉంచేయండి. చూడండి, స్టవ్ కట్టేసేయండి. ఇంకా తర్వాత దాంట్లో మిక్సీ జార్లో కొద్దిగా అల్లం, వెల్లుల్లి వేసుకొని, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత చల్లారిన టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాము. వేసుకొని చక్కగా మెత్తగా పట్టుకుందామండి. చూడండి, ఇలాగా మిక్సీ జార్లో వేసేసి టమాటా ముక్కలు, ఎండుమిరపకాయలు మొత్తం వేసేసి చక్కగా ఇలాగా మిక్సీ పట్టేసుకుందాము.
చాలా రుచిగా ఉంటుందండి. అన్నం వేడి వేడి అన్నంలోకి అయితే బాగుంటుందండి. చపాతీలో కూడా తినొచ్చండి. దోశ, ఇడ్లీ అన్నిట్లోకి బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా రుచిగా ఉంటుందండి. కొత్త ఎండుమిరపకాయలతో చేశానండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.